Hi hello అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను పిల్లల కోసం అయితే బనానా మిల్క్ షేక్ అయితే చేస్తున్నాను. దీనికి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వైట్ చాక్లెట్ అనమాట. ఇది స్వీట్ తక్కువగా ఉంటుంది. అలాగే ఇవేమో చాక్లెట్ చిప్స్ అనమాట. తర్వాత ఖర్జూర పళ్ళు గింజలు తీసేసి కొంచెం వేడి నీళ్ళు పోసి ఒక అరగంట నానబెట్టుకున్నాను, ఎందుకంటే మిక్సీలో పేస్ట్ అవ్వదు. సో బాగా కూలింగ్ ఉన్న హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. అలాగే బనానా కూడా తీసుకున్నాను అనమాట. చాక్లెట్ ఇంకా చిప్స్ లేకపోయినా మనం బెల్లం కానీ లేదంటే పంచదార కూడా వేసుకుని అయితే చేసుకోవచ్చు. ఎక్కువ స్వీట్ అయితే పట్టదు, ఎందుకంటే ఖర్జూర పళ్ళు స్వీట్గానే ఉంటాయి కదా. చాక్లెట్ లేకపోయినా కూడా మనం బనానా వేసుకుని మిల్క్తో చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే గింజలు తీసేసిన ఆ ఖర్జూర పళ్ళు వాటర్తో పాటు వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఒక బనానాని అయితే చిన్న పీసెస్గా కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను అనమాట. బనానా వేసిన తర్వాత నెక్స్ట్ వైట్ చాక్లెట్ని కొంచెం చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాము. ఆ పీసెస్ని కూడా అయితే మిక్సీ జార్లో వేసేస్తున్నాం అనమాట. కొద్దిగా పాలు వేసుకుని దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే వేస్తే ఏమవుతుందంటే కొంచెం అరటిపండు నల్లబడుతుంది కదా, సో కొంచెమే పాలు వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ పాలు వేస్తే మనకి ఆ పీసెస్, చాక్లెట్ పీసెస్, డేట్స్ అనేవి బాగా మిక్స్ అవ్వదనమాట. కొంచెం పాలు వేసుకుని అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత ఇందులో చాక్లెట్ స్ప్రింకిల్స్ ఉంటాయి కదా, అవి అయినా లేదంటే చాక్లెట్ పౌడర్ ఉంటుంది కదా, కోకో పౌడర్, అదైనా కూడా కొంచెం వేసుకోవచ్చు. అవి వేసుకుని మిగిలిన పాలను కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసేసుకుంటే మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోతుందనమాట. వీటిని చక్కగా చల్లటి పాలు వేసుకుంటే కూల్ కూల్గా బాగుంటుంది. ఇప్పుడు గ్లాస్లోకి సర్వ్ చేసుకుని పైన చాక్లెట్ స్ప్రింకిల్స్తో డెకరేట్ చేసుకుంటే అట్రాక్టివ్గా ఉంటుంది. అలాగే పిల్లలకి టమ్మీ ఫుల్ అవుతుందన్నమాట. So healthy and tasty banana milk shake అయితే రెడీ అయిపోయింది. సో మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you thank you so much for watching. Thank you.
Fantastic.
Fantastic.